Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీరు కోరుకున్న విధంగా మీ లైఫ్లో ఏమైనా చేంజెస్ రాబోతున్నాయా, అసలు మీరు బాగా నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని మోసం చేస్తున్నారా, లేకపోతే మీతో వాళ్ళు నిజాయితీగానే ఉంటున్నారా, అసలు ఏం జరుగుతుంది మీ లైఫ్లో అని ఒక్కొక్క సందర్భంలో మీకే తెలియకుండా జరిగిన సిచ్యువేషన్స్ ఉంటుంటాయి. అట్లాంటి సిచ్యువేషన్స్ అంటే మనకు మనమే ఒక్కొక్కసారి తెలుసుకోలేకపోతాం, ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు, అసలు ఏం లైఫ్లో చేంజెస్ జరుగుతున్నాయని. అయితే దాని గురించి అయితే ఈరోజు అయితే మనం రీడింగ్ చేద్దాం గైస్. సో ఇదైతే timeless and general reading. So మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజనేట్ అవ్వట్లేదు అంటే రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఏ టైంలోనైనా కూడా మీరు రీడింగ్ని ఫాలో అవ్వచ్చు. మీరు చూస్తున్న టైంకి మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది మీరు అబ్జర్వ్ చేసుకోండి గైస్. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరైతే రీడింగ్ నచ్చుతుంది, మాకు రెజనేట్ అవుతుంది అని చెప్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. మీరు చెప్తూ ఉంటేనే నాకు తెలుస్తుంది టాపిక్ మీకు ఎట్లా ఉంటుంది, యూజ్ అవుతుందా లేదా అని. మెయిన్ ఇంటెన్షన్ వచ్చి అందరికీ ఉపయోగపడేలా ఉండాలి కాబట్టి. సో ఫస్ట్ తారీఖు నుంచి ఎల్లుండ ఫస్ట్ తారీఖు ఫెబ్ ఫస్ట్ నుంచి అంటే మంత్ ఎండింగ్ వరకు ఎవరైతే లైక్ చేసి మీ కామెంట్ని పెడతారో వాళ్ళల్లో నేను ఒకరిని, అంటే రెగ్యులర్గా వచ్చే అప్డేట్స్లో నుంచి నేను ఒకరిని అయితే సెలెక్ట్ చేసి వారికైతే పర్సనల్ రీడింగ్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆపర్చునిటీని అయితే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. అందరూ కంటిన్యూషన్గా ఎలాగో మీరు కామెంట్ చేస్తున్న వాళ్ళు, లైక్ చేస్తున్న వాళ్ళు మీ లైక్ని మీ కామెంట్ని
కామెంట్లో మెన్షన్ చేయండి గైస్.
మీరైతే ఆ ఛాన్స్ని అందరూ యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో మీ అందరి తరపు నుంచి కూడా నేను యూనివర్స్కి అయితే మీ యొక్క కోరిక ఏదైతే ఉందో, మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ కావాలి అని కోరుకుంటున్నారో, మీ లైఫ్లో ఎవరినైతే బాగా ఇష్టపడుతున్నారో, లేదా ఎవరినైతే ఇష్టపడి మీరు వాళ్ళ చేత ఏదైనా మోసం చేయబడ్డారో అట్లాంటి వ్యక్తుల మనసులో ఏముంది, అసలు మీ లైఫ్లో ఎట్లాంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది రీడింగ్లో మీకు చక్కటి ఆన్సర్స్ దొరికేలాగా యూనివర్స్కి అయితే మీ యొక్క కోరికను నేను కన్వే చేయడం జరుగుతుంది గైస్. సో యూనివర్స్ చూసే వ్యూవర్స్ అందరికీ కూడా ఒక మంచి రిప్లైని ఇవ్వండి, ఒక మంచి మెసేజ్ని అయితే వారికి ఫార్వర్డ్ చేయండి, వారందరూ హ్యాపీగా ఉండేలాంటి ఒక రైట్ మెసేజ్ని అయితే ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude. So guys, ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్ని అయితే చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్లో ఎట్లాంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది అయితే చూద్దాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఫైనాన్షియల్గా మీరు ఏదైతే స్ట్రగుల్ ఫేస్ చేశారో దాన్ని అయితే మీరు ఇంకా క్లోజ్ చేయొచ్చు. అంటే డబ్బు పరంగా మీకు మీరు అనుకున్నది సాధించగలుగుతారు. Ace of sword energy.
దానికోసం అయితే గట్టిగా ట్రై చేస్తారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని మీ చేతిలో పెట్టుకోగలుగుతారు గైస్. అట్లాంటివి ఉంటాయి. The devil, ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో అట్లాంటి వ్యక్తులు ఏ విధంగా ఉండబోతున్నారు, అట్లాంటి వ్యక్తులు అసలు ఎట్లా ఉందంటే సిచ్యువేషన్స్, మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులు మాత్రం మీ చుట్టూ కాపలా కాసుకుని కూర్చున్నారు. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా మీ మిమ్మల్ని ఏం చెయ్యాలి, ఎలా మిమ్మల్ని తగ్గించాలి, ఎట్లా మిమ్మల్ని మోసం చేయాలి, లేకపోతే మిమ్మల్ని ఎలా ఏడిపించాలి, ఇట్లాంటి ఆలోచనతోనే ఉన్నారు. అంటే వాళ్ళ నుంచి ఏదో ఒక బాధ అయితే మీకు పొంచి ఉంటుంది, జాగ్రత్త పడండి అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో తెలుసుకుంటున్నారు కదా, మీరు పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు, ఏస్ ఆఫ్ స్వార్డ్ ఎనర్జీ మీకు రాబోతుంది. ఈ రెండు అయితే మీరు కోరుకున్న విధంగా మీ లైఫ్ అయితే చేంజ్ జరగబోతుంది. అయితే మీ లైఫ్ చేంజ్ జరిగేటప్పుడు మాత్రం ఇక్కడ మీరు the devil వచ్చింది, జాగ్రత్తనైతే పడండి. ఎలా అంటే మిమ్మల్ని ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఎవరినైతే నమ్మేసి మోసపోయామనుకున్నారో, ఎవరైతే మీ మిమ్మల్ని బాగా వాడుకున్నారో, లేకపోతే ఎవరైతే మీరు బాగా బాగుపడితే చూడలేరు అని అనే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మంచిగా నటించవచ్చు కొన్ని సందర్భాల్లో వాళ్ళు మంచిగా నటిస్తూ కూడా సైడ్ నుంచి మీ మిమ్మల్ని ఏదో ఒకలాగా డౌన్ చేయాలని, మిమ్మల్ని ఏదైనా ఏడిపించాలని, లేకపోతే మిమ్మల్ని బాధ పెట్టాలని, లేకపోతే మీ మీద ఇంకేమైనా చెయ్యాలని, ఇట్లాంటి ఆలోచనలతో ఉన్నవాళ్ళు మీ లైఫ్లో వస్తూ ఉన్నారు. జాగ్రత్త పడండి. అట్లాంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎప్పుడు నెగిటివ్ థాట్స్తోనే ఉంటారు. మీరు బ మీరు పైకి వెళ్తే వాళ్ళు చూడలేరు, మీరు బాగుపడితే చూడలేరు. ఇన్ కేస్ మీరు నవ్వినా కూడా వాళ్ళు చూడలేరు. ఎందుకంటే వాళ్ళలో ఉన్న ఆ డెవిల్ పవర్ ఆ విధంగా ఉంటుంది. డెవిల్స్ ఏం చేస్తాయి, పక్క వాళ్ళని ఏడిపించడమే వాళ్ళ టార్గెట్ కింద ఉంటాయి. లేక అలా ఉంటుంది. మీలో మీరు ఎప్పుడైతే మనీ సంపాదించాలి, ఎర్న్ చేసుకునే స్టేజెస్ మీకు వస్తాయో, ఆ ప ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ కన్ఫర్మ్గా మీకు ప్రాబ్లం క్రియేట్ చేయడానికి చూస్తారు అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో ఈ మెసేజ్ ఎందుకు వచ్చిందంటే మీరు అలర్ట్ అవ్వాలి, మీరు అన్నీ తెలుసుకోవాలి ముందుగానే. ఇట్లాంటి వ్యక్తుల విషయంలో మాత్రం మీరు జాగ్రత్త పడండి. ఆ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు. మీ మీ దగ్గర ఒక పవర్ ఉంటుందని మీరు అంటే ఈ రెండు ఎలా ఉంటాయంటే page of pentacles, ace of sword energy. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో, మీరు ఫైనాన్షియల్గా ఇప్పటి వరకు మాకు రాలేదు, మేము ఇంకా స్ట్రగల్ పడుతున్నాం అనుకుంటున్నారో అట్లాంటివన్నీ ముగిసి ఆ ఛాన్స్ అయితే మీకు రాబోతుంది. సో that ఆ టైంలో మీరు ప్రతి విషయాన్ని కూడా థాట్స్, మీ ఐడియాస్ ఎట్లా ఉంటాయంటే స్ట్రాంగ్గా ఉంటాయి. అంటే మీరు గోల్ రీచ్ అవ్వాలని మీరు కోరుకుంటారు కదా, అది ఆ రీచ్ అయ్యే విధానంలో ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్ వైజ్ కూడా ఇది చూసుకోవచ్చు. అట్లాంటి రీచ్ అవుతున్నప్పుడు మీరు ఏదైతే స్ట్రగల్ ఫేసారో అవి రీచ్ అవుతున్నప్పుడు మీరు ఎక్కడ హ్యాపీగా ఉంటారో అని చెప్పి పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మిమ్మల్ని కాపలా కాసుకుంటూ మీరు చేసే ప్రతి పనిని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
సో that అటువంటి వారి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండమని యూనివర్స్ అయితే చెప్తుంది. The magician ఎట్లా అంటే వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉంటుందంటే ఏదో ఒక మ్యాజిక్లు చేయాలని చూస్తారు. ఏదో ఒక అంటే వాళ్ళు ఏ ఏం ఆలోచిస్తూ ఉంటారంటే గైస్, మీరు ఒక బ వన్ బై వన్ స్టెప్ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మీకు చూ యూనివర్స్ ఇచ్చింది కదా మెసేజెస్. సో అట్లా ఎదుగుతున్న టైంలో వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయంటే ఏదో ఒక మ్యాజిక్ చేసి, అంటే మ్యాజిక్ షోలో ఎలా ఉంటుంది, ఉన్నది లేనట్టు లేని అలా ఏదైనా చేసి వాళ్ళు అనుకున్నది సాధించాలి. ఇంకొకటి ఏంటంటే దీనికోసం వాళ్ళు ఎంతకైనా తెగించి ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. సో that ఎవరైనా మీకు అట్లాంటి పర్సన్స్ ఉంటే, అంటే మీరు బాగా నమ్మిన వ్యక్తులు, మీ లేకపోతే మీ మీకు క్లోజ్ అయిన వ్యక్తులు వీళ్ళు కాకుండా మీకు ఆల్రెడీ మీకు తెలుస్తారు ఆ పర్సన్స్ ఎవరో, అట్లాంటి వారి విషయంలో మాత్రం అంతే, అందరినీ గుడ్డిగా నమ్మకండి. అట్లాంటి వారి విషయంలో మాత్రం జాగ్రత్తనైతే పడండి. ప్రతి విషయాన్ని కూడా ఎలా అంటే బ్యాలెన్స్ చేసేద్దాము. మీ మీద ఏదో ఒకటి అంటే మీ మీద ఏదో ఒక ఎలిగేషన్ వేసేస్తారు, మీరు మీ మిమ్మల్ని తక్కువ చేయాలని చూస్తారు, లేకపోతే మిమ్మల్ని ఏడిపించాలని చూస్తారు, ఇట్లాంటివి ఏదైనా చే చెయ్యాలని చూస్తారు, లేకపోతే వాటినన్నిటినీ కూడా మీ మీద రుద్దాలని చూస్తారు. ఇట్లాంటివి రుద్దేసి మళ్ళీ ఏంటంటే ఇష్యూని బ్యాలెన్స్ చేయాలని చూస్తూ ఉంటారు. అంటే మిమ్మల్ని ఓదార్తున్నట్టు ఉంటారు, మళ్ళీ మీతోనే ఉన్నట్టు ఉంటారు, మళ్ళీ మీ వెనకాతల మీకు మీకు నా మిమ్మల్ని తక్కువ చేయాలని, మిమ్మల్ని ఏడిపించాలని వీళ్ళు మెయిన్ ఇంటెన్షన్ అదే ఉంటుంది. మీరున్న పొజిషన్ని వాళ్ళు తట్టుకోలేరు. మీకు ఒకవేళ మీకు రిలేటివ్స్ అందరిలో ఒక మంచి పేరు ఉందనుకో, అది చూసి కూడా వాళ్ళు తట్టుకోలేరు. లేదు మీకు అన్ని విధాలుగా ఫైనాన్షియల్గా మీరు బాగా ఉన్నారనుకోండి, అది చూసి కూడా వాళ్ళు తట్టుకోలేరు. ఈ విధంగా వాళ్ళ ఆలోచనలు అయితే ఉంటాయి అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. సో the magic ఏదో ఒకటి దానికోసం వాళ్ళు ఏదైనా చేయడానికి రెడీగా ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి ప్రతి విషయాన్ని కూడా బ్యాలెన్స్ చేసేద్దాము అంటే ఏదైనా ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు చేస్తూ ఏదైనా దొరికిపోయినా కూడా అది కాదు, నేను దీన్ని ఎవరితో ఎవరి దగ్గరైనా మీకోసం బ్యాడ్గా చెప్తూ ఉండొచ్చు, మీకు అది తెలిసి మీరు వెళ్ళి ఏంటి ఇలా చెప్తున్నారు ఇలా మాట్లాడుతున్నారు అన్నా కూడా వాళ్ళ టాపిక్ ఎట్లా ఉంటుందంటే నేను అలా చెప్పలేదు, నేను మంచిగానే చెప్పాను, వాళ్ళు అలా అర్థం చేసుకున్నారు, నేను నీ గురించి మంచిగానే మాట్లాడతాను, నేను నీ గురించి నువ్వు బాగా బాగుపడాలని చూస్తాను. ఇట్లా వాళ్ళు ఏంటంటే బ్యాడ్ ఇన్సిడెంట్స్ని కూడా బ్యాలెన్స్ చేసేద్దాము, ఏది కూడా బయట పడకుండా కవర్ చేసుకుంటూ బ్యాలెన్స్ చేసేద్దాము అన్నట్లు ఆలోచనతో కూడా ఉంటారు. కానీ వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఇన్నర్గా అయితే మాత్రం మిమ్మల్ని బాధ పెట్టాలి. ఇన్ కేస్ మీరు ఒక రిలేషన్షిప్లో మీరు మంచిగా ఉన్నా కూడా మీ రిలేషన్షిప్ని బ్రేక్ చేసేయాలని చూస్తారు. ఏంటంటే మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళి మీ గురించి బ్యాడ్గా చెప్పడం కానీ, లేకపోతే మీ ఇద్దరి మధ్య ఏదైనా ఆ రిలేషన్ బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని యూజ్ చేసుకోవడం కానీ, మిమ్మల్ని దూరం చేయడం కానీ ఇట్లాంటివి చేస్తారు. ఫైనాన్షియల్గా ఎదుగుతుంటే ఆ విధంగా దూరం చేయడం చూస్తారు. సొసైటీలో మంచి నేము ఫేమ్ వస్తుంది మీకంటే అక్కడ మిమ్మల్ని తక్కువ చేయాలని చూస్తారు. వాళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఈ విధంగా ఉంటుంది. సో అలర్ట్గా ఉండండి అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో Six of wands energy ఎట్లా ఉంటుందంటే వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఆ కర్మ, వాళ్ళు బ్యాడ్ కర్మ చేస్తున్నారు, వాళ్ళు మంచి చెయ్యట్లేదు. అది వాళ్ళని ముందుకు తీసుకుంటూ వాళ్ళ ఏదైతే చేస్తున్నారో వాళ్ళ యాక్షన్ని ముందుకు తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు మెయిన్ ఇంటెన్షన్ మిమ్మల్ని బాధ పెట్టడమే కదా అది. కానీ ఏదైతే జరగాలి అని వాళ్ళు కోరుకుంటున్నారో అదేమీ జరగదు గైస్. వాళ్ళ ఆలోచన అయితే అట్లా ఉంది. కానీ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ ఎట్లా ఉంటుందంటే మీరు మీ ఫ్యామిలీతోని మీ రిలేషన్షిప్లో మీరు ఏదైతే హ్యాపీనెస్ని కోరుకుంటున్నారో అట్లాంటి హ్యాపీనెస్ మీకు దొరుకుతుంది. మీరు ఎవరినైతే నమ్ముతున్నారో ఆ పర్సన్స్ విషయంలో కొంచెం అయితే జాగ్రత్తలు తీసుకోండి అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్. సో కానీ మీ రిలేషన్షిప్ వైజ్ చూసుకున్నట్లయితే హ్యాపీ రిలేషన్షిప్ అయితే ఉంటుంది. ఇంకా మీరు ఏదైతే రిలేషన్షిప్ హ్యాపీగా ఉండాలంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి, మీరు బిలీవ్ చేయాలి, వాళ్ళు మిమ్మల్ని బిలీవ్ చేయాలి. ఇంకా ఏంటంటే ఒకరి కోసం ఒకరు డెడికేట్ అయి ఉండాలి. అట్లాంటి ఇవన్నీ కూడా ఇప్పటి వరకు మీరు ఏదైతే పాస్ట్లో కానీ ప్రజెంట్లో కానీ ఏదైతే బాధపడుతున్నారో అవన్నిటికీ కూడా చేంజెస్ అయితే జరుగుతాయి. ఈ చేంజెస్ జరుగుతున్న మూమెంట్లోనే వాళ్ళు మీరు హ్యాపీనెస్ హ్యాపీగా ఉండడాన్ని చూడలేకపోతారు. అప్పుడే వాళ్ళు ప్రాబ్లం క్రియేట్ చేయాలనే విషయంతో ముందుకు వస్తూ ఉంటారు. కానీ అది ఏమి జరగదు గైస్. ఎవరైనా సపరేషన్లోకి వెళ్ళిపోయినా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళిపోయినా, ఎవరైనా పక్క పక్కనే ఉంటూ మీ రిలేషన్షిప్ బాగోలేదు అని బాధపడినా, లేదు ఎవరైనా మేము మా గోల్ని మా ఎయిమ్ని ఫైనాన్షియల్గా రీచ్ అవ్వలేకపోతున్నా అనుకున్నా, లేదు ఎవరైనా మా ఇంకా ఎట్లా ఉంటుందంటే కొన్ని సినారియోస్లో మేము మా కరెక్ట్ జాబ్ రావట్లేదు, కరెక్ట్ బిజినెస్ జరగట్లేదు అనుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా మీరు అనుకున్న ఎయిమ్ని మీరు రీచ్ అవ్వగలుగుతారు. ఇక్కడ the lovers card వచ్చింది and ten of wands energy వచ్చింది. ఎట్లా అంటే మీరు మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అది కొంచెం భారంగా ఉన్నా కూడా వాటిని అన్నిటినీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవడంలో మీరు హ్యాపీనెస్తో ముందుకెళ్తారు. అది అది భారంగా అనుకోరు. అట్లా మీరు ప్రతి దాన్ని కేపబుల్గా ముందుకు తీసుకువెళ్ళడం కూడా యూనివర్స్ చూస్తూ ఉంటుంది కదా. మీరు మంచిగా వెళ్తుంటే మీకు దారి కూడా ఇప్పుడు కష్టపడవచ్చు, ఇప్పుడు పాస్ట్లో కష్టపడవచ్చు, ప్రజెంట్లో కష్టపడవచ్చు కొంతవరకు. ఎల్లకాలం కూడా అట్లానే కష్టపడతారనేది కాదు కదా. ఇక్కడ ఎలా ఉంటుందంటే యూనివర్స్ చేంజెస్ అయితే చేస్తుంది అనే దానికి ఇక్కడే తెలుస్తుంది. అయితే మీ లైఫ్లో వచ్చే హ్యాపీనెస్ని మీరు ఎంజాయ్ చేస్తున్న టైంలో మిమ్మల్ని చూడలేక బా వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో ఫ్రెండ్షిప్ పేరుతో మీ దగ్గరికి రావచ్చు. కానీ మీరు హ్యాపీగా మీ రిలేటివ్స్తో కానీ మీ మీరు ఫైనాన్షియల్గా కానీ హ్యాపీగా ఉండడం వాళ్ళకి ఇష్టం ఉండకపోవచ్చు. అట్లా మంచిగానే మీ దగ్గర వస్తారు, మంచిగా మీతో నటిస్తారు, మ్యాజిక్ చేస్తున్నట్టు మీతో మాట్లాడతారు, అంత మాయగా మాట్లాడతారు, అంత మాయ మాటలు చెప్తారు, లేకపోతే అంతగా మిమ్మల్ని లోబరుచుకుంటారు. అదేవిధంగా మీ చెడును కూడా వాళ్ళు అలానే కోరుకుంటారు. జాగ్రత్త అయితే పడండి అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. మీ లైఫ్లో మీరు హ్యాపీ మూమెంట్స్ ఏదైతే కోల్పోయామనుకుంటున్నారో అట్లాంటివన్నీ తిరిగి వస్తాయి.
చక్కగా అయితే మీ రెస్పాన్సిబిలిటీస్ని మీరు క్లియర్గా ముందుకు తీసుకుంటూ వెళ్తారు. తీసుకుంటూ వెళ్ళటం వల్ల ఇన్ కేస్ మీ మీరు మీరు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నారనుకోండి, మీ పార్ట్నర్ మీకు సరిగ్గా కోఆపరేట్ చేయట్లేదు, వాళ్ళు మీతో ఉండట్లేదు, లేకపోతే మీతో వాళ్ళే కొన్ని రోజులు మీ రెస్పాన్సిబిలిటీస్ని ఏవైతే మీరు ఫుల్ఫిల్ చేస్తున్నారో వాటన్నిటిని చూసుకుని వాళ్ళు రియలైజ్ అవ్వడం, మళ్ళీ మీరు కోరుకున్న the lovers card వచ్చిందంటేనే తెలుస్తుంది. మళ్ళీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి ఎఫెక్షన్, అట్లాంటి లవ్ని మీరు మళ్ళీ పొందగలుగుతారు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్, యూనివర్స్ ఇచ్చే మెసేజెస్. సో ఎవరైతే రిలేషన్షిప్ వైజ్ రిలేటివ్స్ మధ్యలో మాకు బ్యాడ్ నేమ్ వచ్చింది, లేకపోతే మా రిలేటివ్స్ మాతో సరిగ్గా ఉండట్లేదు ఇట్లాంటివి అనుకుంటున్నారో అట్లాంటి వారికి కూడా మీరు కోరుకున్న ఎఫెక్షన్ అయితే మీ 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 వాళ్ళ దగ్గర నుంచి మీకు దక్కుతుంది. ఎందుకంటే ఎవరైతే పర్సన్స్ మీ మధ్య వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళని విడదీసి లేకపోతే మిమ్మల్ని తక్కువ చేసేసి మీ మీ మీద మీతో మంచిగా ఉంటూనే మీ మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నారో అటువంటి పర్సన్స్ విషయంలో యూనివర్స్ మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా పనిష్మెంట్ అనేది ఇస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎట్లా అంటే మీరు one by one one by one మీరు ఏ రెస్పాన్సిబిలిటీస్ మీరు మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చుకుంటూ వెళ్ళటం వల్ల ఆపోజిట్ పర్సన్స్ నుంచి కూడా మీకు అదే ఎఫెక్షన్, అంటే చూసారు కదా వాళ్ళ బాధ్యతలు వాళ్ళు మా విషయంలోనే కరెక్ట్గానే ఉంటున్నారు, మేమెందుకు ఇలా తప్పు చేస్తున్నామని రియలైజ్ అయ్యే విషయం కూడా ఉంటుంది. ఏదైతే రిలేషన్షిప్ వైజ్ బ్రేక్ అయిపోయాయి, ఏదైతే రిలేషన్షిప్స్ వైజ్ అది ఎవరైనా అయి ఉండొచ్చు, సోల్మేట్ అయి ఉండొచ్చు, బ్రదర్ అయి ఉండొచ్చు, సిస్టర్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. అట్లాంటి సిచ్యువేషన్స్ మీరు ఏదైతే బాధపడుతున్నారో అవన్నీ కూడా మీకు రెక్టిఫై అయిపోతాయి. ఇది లవర్స్ కార్డ్ వచ్చిందంటేనే ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో వాళ్ళు కూడా రియలైజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఎవరైతే ముందుకు వెళ్ళిపోయి ఇంకా రావట్లేదు కానీ మేము వాళ్ళ వాళ్ళు ఏదో ఒక టైంలో రియలైజ్ అవుతారు, మళ్ళీ ఇక్కడ రీయూనియన్స్ అయితే జరుగుతాయి, చక్కగా సెలబ్రేషన్ మూమెంట్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా మీ రెస్పాన్సిబిలిటీస్ని మీరు చక్కగా తీసుకువెళ్ళడమే దానికి ఒక దారి అనేది ఇక్కడ యూనివర్స్ చూపిస్తుంది గైస్. సో అది ఏదైనా మీరు ఫైనాన్షియల్గా ఇంకా చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే మేము కెరియర్లో ఇంకా సెటిల్ అవ్వలేదు అట్లాంటి వాళ్ళకి కూడా మీరు కోరుకున్న విధంగా మీరు సెలబ్రేషన్స్ అంటే మీరు ఏదైనా అచీవ్ చేయగలిగితేనే కదా, ఏదైనా సాధిస్తేనే కదా మీకు ఆ సెలబ్రేషన్స్ అనేవి జరుగుతాయి. అట్లా మీ ఫ్యామిలీతో కలిపి మీరు సెలబ్రేషన్స్ మూమెంట్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఒక న్యూ కన్స్ట్రక్షన్ అంటే ఒక ఇల్లు కట్టుకోవడం కానీ ఏదైనా మీకు హ్యాపీనిచ్చేది ఏదో ఒకటి ఇక్కడ జరుగుతుంది అనేది అయితే యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో that ఇటువంటి సిచ్యువేషన్స్లో మాత్రం మీరు ఎవరైతే డెవిల్ పవర్తో ఉన్నారో మీ చుట్టుపక్కల అట్లాంటి వాళ్ళ విషయంలో మీరు జాగ్రత్త అయితే పడాలి. ఎందుకంటే మంచి రోజులు వస్తున్నప్పుడు అంత మంచి జరుగుతుంది, కానీ చూడలేని వ్యక్తులు ఉంటారు, మోసం చేసే వ్యక్తులు ఉంటారు, మీ ఏవో ఒకరు బా బాగుపడితే చూడలేని వ్యక్తులు ఉంటారు. అట్లాంటి వాళ్ళు వాళ్ళకి ఏది ఉండదు. ఇంటెన్షన్ ఏంటంటే ఎదుటి వాళ్ళని ఏదో ఒకలాగా బ్యాడ్ చేయాలి, ఎదుటి వాళ్ళని ఏదో ఒకలాగా తగ్గించేసేయాలి, ఇట్లాంటి ఆలోచనతోనే వాళ్ళు ఉంటారు. సో that universe ముందే మీకు మెసేజ్ అయితే ఫార్వర్డ్ చేస్తుంది, జాగ్రత్త పడండి అని. పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి రిలేషన్షిప్స్ని మీరు మీ చేతిలో హోల్డ్ చేసుకోగలుగుతారు గైస్. ఇంకొకటి ఏంటంటే మీరు అది రిలేషన్షిప్ వైజ్ అయితే మీరు ఏదైతే ఫైనాన్షియల్ స్టేటస్ వైజ్ కోరుకుంటున్నారో దాన్ని కూడా హోల్డ్ చేసుకోగలుగుతారు చక్కగా. అంటే మీరు కోరుకున్నటువంటి విధంగా ఒక జాబ్ రావడం కానీ, లేకపోతే ఒక ఇప్పుడు ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్ కోసం రాస్తున్నారు, మేము ఇంకా హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ అయితే చేయాల్సి ఉంటుందని ఇక్కడ మనం ముందే చెప్పుకున్నాం. ఎలా అంటే నై టెన్ ఆఫ్ వాండ్స్, మీరు ఏదైతే మీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో, మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అది కరెక్ట్గా తీసుకెళ్ళాలి. ఇప్పుడు మీరు ఒక గవర్నమెంట్ జాబ్కే రాస్తున్నారు అనుకోండి, మీరు కన్ఫర్మ్గా మీరు హార్డ్ వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. హార్డ్ వర్క్ చేయకుండా ఇక్కడ ఏది వస్తుంది అనేది అయితే ఇక్కడ లేదు. సో మీరు మీ భుజాల మీద మొత్తం బాధ్యతగా వేసుకుని మీ స్టడీస్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలి. ఎక్కువ టైంని దాని మీద స్పెండ్ చేయాలి. కన్ఫర్మ్గా మీరు పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీరు అది రిలేషన్షిప్ వైజ్ అయినా మీ కెరియర్ పరంగా అయినా మీరు కోరుకున్నది మీ చేతిలో పట్టుకు హోల్డ్ చేయగలుగుతారు, హ్యాపీగా ఫీల్ అవ్వగలుగుతారు అనేది ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో that ఈ టైంలో మీకు చాలా చాలా స్ట్రెంగ్త్ అనేది కావాల్సి ఉంటుంది. అంటే మనం అనుకున్నంత ఈజీ కాదు. ఇప్పుడు మీరు చదివేసేయండి, లేకపోతే మీ ఎయిమ్ని మీ గోల్ని రీచ్ అయిపోండి, లేకపోతే మీ రిలేషన్స్లోనే మీరు కరెక్ట్గా మీకు అన్నీ దొరికేస్తాయని ఇప్పుడు నేను చెప్తున్నంత ఈజీగా అన్నీ జరిగిపోవు, జరుగుతాయి. కానీ ఎట్లా అంటే దాంట్లో ప్రతిరోజుకు ఒక మూమెంట్ అనేది ఉంటుంది. అంటే కొంతవరకు హ్యాపీనెస్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక టెన్ అవర్స్ హ్యాపీనెస్ ఉన్నా ఒక టూ అవర్స్ ఏదో ఒక టెన్షన్స్ ఉంటాయి. ఎప్పుడు ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ లైఫ్లో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే మనం ఎక్కువ దాన్నే క్యాల్కులేట్ చేసుకోవాలి, తక్కువ దాన్ని మనం రొటీన్గా తీసేసుకుంటాం. అట్లా అంటే ఇప్పుడు హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది, ఏదైనా ఇష్యూస్ జరుగుతున్నవి అవి తక్కువ. అంటే మీ రెస్పాన్సిబిలిటీస్ని మీరు క్యారీ చేస్తున్న టైంలో మీకు ఎంత టెన్షన్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక న్యూ జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారు, మీ కెరియర్ బాగా ఉండాలని పీక్ స్టేజ్కి వెళ్ళాలని మీకు ఉంది. అట్లాంటి సిచ్యువేషన్స్లో మీ ఆలోచన ఏ విధంగా ఉంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారు, మీరు చాలా చాలా ఎఫర్ట్ పెడతారు, దానికోసం మీరు మీ సాయశక్తులా ప్రయత్నిస్తారు. అంటే అందులో మీ కష్టం కూడా ఉంటుంది కదా. మీ సుఖం ఎంత వస్తుందో సుఖం ఫైనల్ స్టేజ్లో వస్తుంది, కానీ కష్టం అయితే అప్పటి వరకు మీరు పెట్టాల్సే ఉంటుంది. అట్లా ఉంటుంది. ఏదైనా సాధించేటప్పుడు ఈజీగా రాదు అనేది కూడా యూనివర్స్ చెప్తుంది ఇక్కడ. టెన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ వచ్చినప్పుడు మీరు అది మీరు ఏదైతే ప్యాషన్గా అనుకుంటారో దానికోసం మీరు పడి పడి మీ మీ బాధ్యతలను నిర్వర్తిస్తారు. అది రిలేషన్షిప్ వైజ్ అయినా కెరియర్ పరంగా అయినా అనేది అక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి గైస్.
సో ఈ వేలో మీరు ముందుకు వెళ్తున్నప్పుడు the strength ఎంత ఉంటుందంటే మీకు చాలా చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్, స్ట్రెంగ్త్ అయితే మీకు ఎక్కువగా ఉంటుంది. అంటే ఏ ఇష్యూనైనా మేము బ్యాలెన్స్ చేసుకుంటాం, ఎట్లా అయినా మేము జాగ్రత్తలు తీసుకుంటాం. స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉన్నప్పుడే ఈ డెవిల్ పవర్ని మీరు కంట్రోల్ చేయగలరు. లేదు మీరు స్ట్రెంగ్త్ ఎప్పుడైతే తగ్గించేసుకుంటున్నారో డెవిల్ పవర్ మీ మీద పెరిగిపోతుంది. అందుకని చెప్పి మీరు స్ట్రెంగ్త్ని డెవలప్ చేసుకుంటారు, చేసుకోగలుగుతారు అనేది కూడా యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. చూసారా, మీలో స్ట్రాంగ్ మైండ్ సెట్ రావాలి. ఎవ్వరు ఎలా చేస్తున్నా, ఎట్నుంచి ఏ ఆపద వస్తున్నా దాన్ని మీరు ముందుగానే ఎదుర్కొనే స్టేజ్లో మీరు మీ ఆలోచనలు ఉండాలి అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో ఈ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఎట్లా అంటే మీరు ఏదైతే ఎఫర్ట్ పెట్టారో అవన్నీ తాలూకా లాభాలు కానీ, అంటే లాభాలు అంటే ఒక చెట్టు వేస్తాం, చెట్టు వేయంగానే ఆ చెట్టు పెరుగుతుంది, దాని తాలూకా ఫలాలన్నీ మన ముందున్నప్పుడు వెంటనే కోసుకోలేం కదా, పచ్చి కాయలుగా ఉంటాయి. ఆ కాయలన్నీ చూస్తున్నప్పుడు మనకు ఆనందం వేస్తుంది. ఎట్లా అంటే ఇంకా మనం ఒక వన్ వీక్ ఆర్ వన్ ఒక టెన్ డేస్ ఒక వన్ మంత్తో మనం వాటిని అన్నిటినీ కోసుకోవచ్చు. అవన్నీ క్రాప్కి వచ్చినాయి, అవన్నిటిని మనం తినవచ్చు, మనం వేసుకున్నది. అట్లా మనం మనం సొంతంగా వేసుకున్నది మనం ఆస్వాదించే టైం మనకు దగ్గరగా ఉంది అనేటట్టు మీ ఆలోచనలు ఉండడం, ఆ సిచ్యువేషన్స్ కూడా అన్నీ మీకు దగ్గరగా రావడం, మీకు మరింతగా ఆలోచిస్తూ ఉంటారు, ఆనందిస్తూ ఉంటారు. అంటే మన చేతులతో మనం ఏదైతే వేసుకుంటున్నాం అంటే మీ ఎఫర్ట్స్ ఏవైతే పెట్టారో అవన్నీ మీకు వచ్చే స్టేజ్ అయితే మీకు దగ్గరగానే ఉంటుంది. సో అవన్నీ తెలుస్తూ ఉంటాయి. అది రిలేషన్షిప్ వైజ్ అయినా అయి ఉండొచ్చు, మీ కెరియర్ పరంగానే అయి ఉండొచ్చు. ఇక్కడ రెండు ఉండి మనం చూసుకుంటున్నాం. ఒకటి మీ హ్యాపీనెస్, హ్యాపీనెస్ వెనకాతలు ఏముంటుంది, లోపల బయటికి హ్యాపీనెస్, లోపల మాత్రం మీ హార్డ్ వర్క్ ఉంటుంది. ఏ ఏ విషయంలోనైనా మీకు కుటుంబాన్ని మీరు ముందుకు నడిపించి మీ రిలేషన్స్ అన్నిటినీ కూడా కరెక్ట్గా మీరు క్యారీ చెయ్యాలన్నా, కరెక్ట్గా మీరు మెయింటైన్ చెయ్యాలన్నా అందులో మీ ఎఫర్ట్స్ ఎంతో ఉంటాయి, మీ హార్డ్ వర్క్, మీ స్ట్రగల్స్ ఎన్నో ఉంటాయి. అన్నీ చేస్తేనే మనకి అవుట్పుట్ కరెక్ట్గా వస్తుంది. అట్లానే మీరు మీ జాబ్ రిలేటెడ్గా, మీ కెరియర్ రిలేటెడ్ రిలేటెడ్గా, మీ బిజినెస్ రిలేటెడ్గా మీరు చాలా చాలా ఎఫర్ట్ పెడతారు. ఎట్ the final స్టేజ్లో మీరు వాటన్నిటిని ఆస్వాదించడానికి రెడీగా ఉంటారు. కానీ స్ట్రెంగ్త్ అయితే చాలా చాలా ఎక్కువగా పెట్టుకుంటారు గైస్. స్ట్రెంగ్త్కి తగ్గట్టు మీకు అలాంటి అవుట్పుట్ అయితే వస్తుంది. సో చూసారు కదా, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ, మీరు కోరుకున్నవన్నీ మీ చేతిలోకి అయితే రావడం జరుగుతుంది. ఇంకా nine of pentacles, king of pentacles సూపర్గా ఉంది కదా. చూసారు కదా గైస్ ఎట్లా ఉందంటే ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అన్నీ పట్టుకుంటారు. ఇక్కడైతే మీకు సెవెన్ ఆఫ్ పెంటికల్స్లో అవన్నీ మీ ముందుకు వస్తున్నాయి, మీకు తెలుస్తుంది. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చేతికి వస్తాయి, కానీ ఇంకా సాధించాలన్నట్టు ఉంటుంది మీ ఆలోచన. నేను అనుకున్నది ఒక స్టేజ్కి వచ్చాను, అది రిలేషన్షిప్ వైజ్ అయినా రిలేషన్షిప్లో కూడా మీరు కోరుకున్న విధంగా మీరు అన్ని రిలేషన్స్ని కూడా చక్కగా ఒకదాని వెంట ఒకటి అందరినీ నొప్పించకుండా చక్కగా మీ మాటల వల్ల కానీ మీ యొక్క బిహేవియర్ వల్ల కానీ అందరితోనూ మంచిగా మాట్లా ఉండగలుగుతారు. ఎక్కడైతే డెవిల్ పవర్ ఉందో దాన్ని తగ్గించగలుగుతారు. వాళ్ళు వేసే ఎత్తులకి మీరు ముందే ఆలోచించుకుంటూ వాళ్ళని ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేసుకుంటూ వాళ్ళని మీ లైఫ్లోకి వాళ్ళని రానివ్వకుండా ముందే జాగ్రత్త పడగలుగుతారు. అట్లాంటి సపోర్ట్ అయితే యూనివర్స్ మీకు ఇస్తుంది. సో that ఆ విధంగా ఉన్నప్పుడు మీ చేతికి అన్నీ అందుతాయి. కెరియర్ అందుతుంది, పర్సనల్ రిలేషన్స్ కూడా అందుతాయి, అన్ని ఎమోషనల్ కనెక్షన్స్ కూడా అందుతాయి. అందినప్పుడు మీరు ఇది జరిగింది కానీ ఇంకా ఉంది నా లైఫ్, ఇంకా ముందుకు వెళ్ళాలి అన్నట్టు మీ ఆలోచనలు ఉంటాయి. సో that ఇంకా మీరు హార్డ్ వర్క్ పెంచుతారు. ఇంకా మీరు ప్రతి విషయంలోనూ కూడా మంచిగా స్ట్రెంగ్త్ ఎప్పుడైతే వచ్చిందో ఆ స్ట్రెంగ్త్తో మీరు ఎఫర్ట్స్ అన్నీ పెడతారు. పెట్టినప్పుడు ఎట్లా ఉంటుందంటే రిలేషన్షిప్ వైజ్ చక్కగా ఒక హౌస్ బిల్డ్ చేసుకోవడం కానీ, దాంట్లో మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండడం కానీ, చిల్డ్రన్ని ప్లాన్ చేసుకోవడం కానీ, మీకు ఏదైతే హ్యాపీనెస్ని ఇస్తుందో అవన్నిటిని చక్కగా మెయింటైన్ చేయడం కానీ, ఒక హ్యాపీ లైఫ్ని లీడ్ చేయడానికి అవసరమయ్యే అన్ని అరేంజ్మెంట్స్ మీరు చేసుకోగలుగుతారు అనేది ఇక్కడ తెలుస్తుంది. సో కెరియర్ పరంగా కూడా అంతే, మీరు ఎఫర్ట్ ఏదైతే పెట్టారో అది మీ చేతికి వస్తుంది. దాని నెక్స్ట్ స్టెప్లో ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటారు. అదేవిధంగా మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ విధంగా అన్నీ కూడా మనీ ప్రాఫిట్ పరంగా మీ చేతికి రావడం, మీరు ఒక న్యూ హౌస్ని ఏదైనా కొనుక్కోవడం, లేకపోతే మీ బిజినెస్ని ఇంకా డెవలప్ చేయడం, లేకపోతే మీ జాబ్ మంచిగా రావడం, మీరు కోరుకున్న విధంగా గవర్నమెంట్ జాబ్నే మీరు పట్టడం, హార్డ్ వర్క్ అంతా చేశారు కదా, కన్ఫర్మ్గా రిజల్ట్ కూడా అట్లానే చూపిస్తుంది యూనివర్స్. ఎఫర్ట్ పెట్టినట్టుగానే మీరు మంచిగా మంచి జాబ్ని పట్టడం, ఇట్లాంటివి చేసి మీరు మానసికంగా మెంటల్గా ఇక్కడ చూసారా, మెంటల్ హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఫైనాన్షియల్గా చేతి నిండా డబ్బు ఉంటుంది, రిలేషన్స్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి కదా. ఒక మనిషి పీస్ఫుల్గా ఉండగలరు. డబ్బు ఉండి రిలేషన్స్ ఎమోషనల్ కనెక్షన్స్ బాగాలేదు అనుకోండి, అప్పుడు కూడా హ్యాపీనెస్ ఉండదు. రెండు ఉన్న మనిషి ఇక్కడ ఎలా ఉన్నారో చూడండి. ఆ విధంగా మీరు హ్యాపీ మూమెంట్స్ని అయితే ఎంజాయ్ చేయగలుగుతారు చక్కగా. ఇంకా కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసింది ఈరోజు. ఎట్లా ఉందంటే హై పొజిషన్ అనమాట. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ప్రాఫిట్స్ రావడమే కానీ చక్కగా వస్తాయి. బిజినెస్లో మీ అంతా వాళ్ళు లేరు అన్నట్టు ఉంటుంది. ఒక కీ పొజిషన్కి వెళ్ వెళ్ళగలుగుతారు. ఫైనాన్షియల్గా మీ చేతిలోనే మొత్తం డబ్బులన్నీ ఉంటాయి. లేదు జాబ్ రిలేటెడ్గా అయితే హై హై జాబ్ ఏదైతే ఉంటుందో, హైయెస్ట్ స్టేజ్ ఏదైతే ఉంటుందో, ఒక మేనేజర్ పోస్ట్ కానీ ఒక కీ పోస్ట్లో ఏదైతే ఉంటుందో అందులో మీరు ఉండగలుగుతారు. ఇక రిలేషన్షిప్ వైజ్ కూడా అందరినీ మీరు చెప్ మనం ముందే అనుకున్నాం కదా, మీ యొక్క బిహేవియర్, మీ యొక్క మాటలు, మీ మీరు మీరు చెప్పే పనులు, చేసే పనులు, మీరు చెప్పే మాటలు అందరినీ నొప్పించకుండా చక్కగా అందరితోనూ కూడా మెంటల్లీ పీస్ఫుల్గా అందరితో మాట్లాడటం, అందరితో ఒక ఫ్రెండ్లీ మేనర్తో వెళ్ళి అందరి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ అందరినీ మీకు మీకు అట్రాక్ట్ చేసుకునేలాగా మీరు మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవడం, ఇట్లాంటి వాటి వలన మీకంటూ ఒక ఫ్యామిలీ రిలేషన్ విషయంలో ఒక చక్కగా మీకు ఒక కీ పోస్ట్ అనేది దొరుకుతుంది. అంటే కీ పోస్ట్ అంటే అది జాబ్ కాదు, అందరి మధ్యలోని కూడా ఆ పలానా పర్సన్ అంటే చాలా మంచి పర్సన్ అని మీకు ఒక గౌరవం రావటం, మీరు ఉన్న స్టేజ్లో అందరూ మిమ్మల్ని అట్రాక్ట్ అట్రాక్ట్ చేసుకుంటూ కలగటం, అంటే మీకు అట్రాక్ట్ అవుతారు అందరూ ఆ విధంగా మీ మాటల వల్ల కానీ మీ బిహేవియర్ వల్ల కానీ అట్లా అట్రాక్ట్ అవుతూ ఉండడం. ఇంకా ఏంటంటే ఎమోషనల్గా మీకు కనెక్ట్ అవుతూ ఉండడం. అట్లాగా పలానా ఏదైనా ఇష్యూ జరిగిన కానీ ఆ పలానా పర్సన్కి చెప్పాలి, ఆ పర్సన్ చాలా మంచి, మన మన రిలేషన్స్లో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తి ఆ పర్సన్ అన్నట్టు మీకు ఒక ఐడెంటిఫికేషన్, ఒక గుర్తింపు అనేది దొరుకుతుంది అనేది ఇక్కడ యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో హ్యాపీ అనుకుంటున్నాను అంత. కానీ డెవిల్ పవర్ ఉంటుంది, మీకు స్ట్రెంగ్త్ కూడా అంతే ఉంటుంది. డెవిల్ పవర్ ఎప్పుడైతే మీరు ఐడెంటిఫై చేసుకుంటారో అప్పుడు మీరు ప్రతి విషయాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. అట్లాంటి వాళ్ళ విషయంలో మాత్రం జాగ్రత్తగా అయితే ఉండమని యూనివర్స్ అయితే మెసేజెస్ అయితే ఇస్తుంది గైస్. సో చూద్దాం మీ స్ట్రెంగ్త్, మీ సెల్ఫ్ పవర్స్ ఎలా ఉన్నాయి అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్ అయితే చూద్దాం guys. Everywhere I go I find love. చెప్పాం కదా, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు ఏమి సెర్చ్ చేసుకుంటారంటే, ఏం ఫైండ్ చేయగలుగుతారంటే లవ్, అఫెక్షన్ ఫైండ్ చేసుకో. అంటే మీరు ఇతరులతో అంత ప్రేమగా ఉంటారు, అదేవిధంగా అందరినీ కూడా అట్లానే ప్రేమగా చూడగలుగుతారు. వాళ్ళు కూడా మీ దగ్గర నుంచి అదే ఎఫెక్షన్ని మీరు ఇస్తారు, వాళ్ళ దగ్గర నుంచి పుచ్చుకోగలుగుతారు. I'm just a pure magic. మీరు ఒక మ్యాజిక్ అంటే ఏ దేన్నైనా కూడా చక్కగా మ్యాజిక్ చేసినట్టు అందరి మనసులు గెలుచుకోగలుగుతారు అనేది అయితే అవన్నీ జరిగితేనే కదా మీకంటూ ఒక మంచి ఇంపార్టెన్స్ వస్తుంది. మీ ఎమోషనల్ కనెక్షన్స్ ఎవరితో కావాలో వాళ్ళందరితోనూ కూడా మీకు ఒక మంచి ప్లేస్ అనేది దొరుకుతుంది వాళ్ళ మనసుల్లో. క్రియేటివ్ ఎనర్జీస్, థాట్ ఐడియాస్, మీకు చక్కటి బ్రిలియంట్ ఐడియాస్ ఉంటాయి, ఒక చక్కటి థాట్ ఉంటుంది. ఆ థాట్ ప్రాసెస్తోనే మీరు మీరు ఏదైతే బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారో అట్లాంటి ఆలోచనలతోనే మీకంటూ ఒక సామ్రాజ్యాన్ని బిల్డ్ చేసుకున్నట్టు. అంటే ఒక సామ్రాజ్యం అంటే ఏదో ఒక నగరాన్ని కట్టేసి ఏదో బిల్డింగ్స్ అని కాదు. ఇక్కడ మీరు ఏదైతే మీ సరౌండింగ్స్లో మీకంటూ ఒక స్టేజ్ని క్రియేట్ చేసుకోవాలి, అందరి మనసులో ఒక ఇంపార్టెన్స్ని క్రియేట్ చేసుకోవాలి, లేదు ఫైనాన్షియల్గా ఒక మీకంటూ ఒక మంచి పొజిషన్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నారో అట్లాగే మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు. దానికి యూనివర్స్ కూడా సపోర్ట్ చేస్తుంది guys. I'm grateful for my body. మీరు ఎప్పుడు కూడా మీరు ఇంత నాలెడ్జబుల్గా ఇంత టాలెంటెడ్గా ఉండడానికి ఎప్పుడు కూడా మీ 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 బాడీకి మీరు థ్యాంక్ఫుల్నెస్ చెప్పుకోవాలి, thanks you thank you చెప్పుకోవాలి అనేది మీ మనసులో ఉన్న ఆలోచన. అంత మీకు అంత సపోర్టివ్గా అంత ఇదిగా కూడా మీ బ్రెయిన్ మీకు ప్రతి విషయంలో కూడా మోటివేట్ చేస్తుంది.
అంతేకాకుండా మీరు ఒక వారియర్ లాగా ప్రతి విషయంలోనూ కూడా బ్రేవ్గా ముందుకు వెళ్ళగలుగుతారు, సజెషన్స్ తీసుకోగలుగుతారు, ఎవరికైనా ఛాలెంజెస్ ఎదురైతే వాటికి సజెషన్స్ ఇవ్వగలుగుతారు, ప్రతి ఛాలెంజ్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయగలుగుతారు. అట్లాంటి స్ట్రాంగ్ మైండ్ సెట్ అయితే మీకు ఉంటుందని యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్ గైస్. సో యాక్చువల్గా మీకు కూడా అట్లాంటి స్ట్రాంగ్ మైండ్ సెట్టే ఉంటుంది ఉంటుంది కాబట్టి యూనివర్స్ ఆ మెసేజెస్ అయితే మీకు ఫార్వర్డ్ చేస్తుంది. మీ లైఫ్లో ఒక చక్కటి లైటింగ్ అనేది రావటానికి ఏంజల్స్ మీకు అట్లాంటి మెసేజెస్ని అయితే ఫార్వర్డ్ చేస్తున్నాయి. అంటే ఎట్లా అంటే మీ లైఫ్లో ఒక వెలుతురు, వెలుగు కావాలి, ఆ వెలుగుని మేము ఇస్తాము అనేది ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో ఏదో ఒక మిరాకిల్ మీ లైఫ్లో ఒక మిరాకిల్ జరగబోతుంది. ఆ మిరాకిల్కి జరగడానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ ఏంజల్స్ చేస్తున్నాయంట. సో చూసారు కదా ఏంజల్స్ నుంచి ఎంత చక్కటి మెసేజెస్ వస్తున్నాయి. Now it is, ఇది బిగినింగ్ టైం, ఇంకా స్టార్ట్ అవుతుంది మీ మీకు చక్కటి మిరాకిల్స్ జరగడానికి. మీ లైఫ్లో ఒక లైటింగ్ అంటే లైటింగ్ ప్రాసెస్ రావడానికి, అంటే వెలుతురు వస్తుందంటే ఎట్లా ఉంటుంది, చీకటి పక్కకు వెళ్ళిపోతుంది. అట్లాంటి సమయానికి మీకు బిగినింగ్ స్టేజ్లో ఉన్నారు, దానికి ఏంజల్స్ మీకు సపోర్ట్ చేస్తున్నాయి. ఏంజల్స్లో మిమ్మల్ని ఏంజల్స్ వింగ్స్ కింద మిమ్మల్ని చక్కగా సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని భద్రపరుస్తాయి అనేది ఏంజల్స్ నుంచి వచ్చే message guys. So I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి guys. So thank you so much. Will meet another video guys. Thank you so much. Will meet another video.